Hi, welcome to Chetana Media.
కులాలకి మతాలకి అతీతంగా కమ్యూనిస్టు ఉద్యమంలో నుంచి వచ్చిన ఒక వ్యక్తిగా సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ఈ రోజున రాష్ట్రంలో ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా కార్యకర్తగా ఉన్న నేను బాధాతప్త హృదయంతో కొన్ని కఠోరమైన విషయాల్ని మాట్లాడాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఒకనాడు కమ్యూనిస్టు పార్టీకి వేదికగా గౌరవనీయులు కీర్తిశేషులు పుచ్చలపల్లి సుందరయ్య గారిని హక్కున చేర్చుకున్న కోస్తా జిల్లాల కమ్మ నాయకత్వం, అనంతపూర్ జిల్లాకు చెందిన తరిమెల నాగిరెడ్డి గారిని హక్కున చేర్చుకుని వారి నాయకత్వంలో పయనించిన కమ్మ జాతి ఈ రోజున అనేక అవమానాలకు గురవుతోంది రాష్ట్రం. స్వాతంత్రానికి పూర్వమే పారిశ్రామికవేత్తలుగా ఎదిగిన వారు కమ్మవారు, జమీందారీ పాయలతో ఉన్నవాళ్ళు. అయినా కూడా జమీందారీ పాయ మీదే పోరాడి జమీందారీ భూములు, చల్లపల్లి భూములు లాంటి భూముల్ని ప్రజలకి పంచిన కమ్మ జాతి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చెన్నైలో, తిరుచిలో, కోయంబత్తూరులో అనేక పరిశ్రమలు స్థాపించి ఇప్పటికి కూడా వెలుగు వెలుగుతున్న కమ్మ జాతి. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత హైదరాబాద్ కేంద్రంగా హైదరాబాద్ నగర అభివృద్ధిలో భాగస్వామ్యం వహించింది కమ్మ జాతి. అనేక పరిశ్రమలు స్థాపించారు. ఆనాటి ముఖ్యమంత్రులు కీర్తిశేషులు బ్రహ్మానంద రెడ్డి గారు, జలగం వెంగళరావు గారు లాంటి వాళ్ళు వారిని ప్రోత్సహించి అనేక పరిశ్రమలు, సంస్థలు ప్రారంభించేలాగా చేసి వారిని ఒక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దారు. అలాంటి వారికి ఈ రోజున రాష్ట్రంలో అవమానాలకు గురవుతా ఉంది. ఒకనాడు కులాల మతాలకు అతీతంగా చండ్ర రాజేశ్వరరావు గారు భూస్వామ్య వ్యవస్థ నుంచి వచ్చినా కూడా పేద ప్రజల కోసం కష్టపడి ఆస్తులంతా ధారాదత్తం చేశారు. తెలంగాణ విముక్త పోరాటంలో కమ్మ జాతి వెళ్ళి అక్కడ పోరాటం చేసి ఆస్తులు పోగొట్టుకుని వారి కోసం న్యాయం కోసం పోరాటం చేసిన జాతి. అలాగే రజాకారుల ఉద్యమంలో తెలంగాణలో అరాచకాలకి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ కూడా ఆంధ్రాకి తీసుకొచ్చి హక్కును చేర్చుకొని వారిని కాపాడిన జాతి. మరి ఈ రోజున ఎందుకు అంటరాని వాళ్ళు అయిపోతున్నారు? ఈ ప్రభుత్వ విధానాలు అంటరాని వాళ్ళు ఎందుకు అయిపోతున్నారు? ఒకవేళ ముఖ్యమంత్రి గారికి తన కులం మీద అభిమానం ఉంటే చూయించుకోవచ్చు, అలాగే చంద్రబాబు గారి మీద కోపం ఉంటే వ్యక్తిగతంగా ఆయన మీద చూయించుకోవచ్చు. కమ్మ జాతి ఏం చేసిందని తెలుగుదేశం పార్టీ రాకముందే పారిశ్రామికవేత్తలుగా ఉన్నారు, అనేక రంగాల్లో చదువుకొని ముందుకు వెళ్ళారు. ఇవాళ ఎందుకని అసలే అధికార పదవుల్లో ఉండేవాళ్ళు తక్కువ. ఇవాళ కాపులు కావచ్చు, రెడ్లు కావచ్చు, ఇతర వర్ణాల వారు చాలా మంది ప్రభుత్వ సర్వీసులో ఉన్న కమ్మ జాతిలో చాలా తక్కువ, వాళ్ళు స్వయం ఉపాధిలోకి వెళ్ళిపోయారు. కానీ మరి అలాంటి పోస్టుల్లో కూడా ఇవాళ ఎందుకని దాదాపుగా వంద మంది పోలీసు యంత్రాంగంలో ఉన్న అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా వీఆర్లో పెట్టారో ఈ ప్రభుత్వం చెప్పాలి. ఒకనాడు ముప్పై తొమ్మిది డిఎస్పీ పోస్టులు ప్రమోట్ చేస్తే కేవలం ముగ్గురు కమ్మవాళ్ళు ఉంటే ముప్పై ఐదు మంది కమ్మ వాళ్ళకి ప్రమోట్ చేశారని గోబెల్స్ ప్రచారం చేయించి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ వంద మంది పోలీసు అధికారుల్ని మరి బీఆర్లో ఎందుకు పెట్టారంటే సమాధానం లేదు. నీ జాతికి నువ్వు చేసుకుంటున్నావు, మేము కాదంటున్నాం. ఇవాళ ఏ పోస్టులో చూసినా కీ కీలక పోస్టులన్నింటిలో కూడా నీ జాతిని పెడతా ఉన్నావు, నీ బంధువులు పెడతా ఉన్నావు, వాళ్ళ ద్వారా అరాచకాలు సృష్టిస్తా ఉన్నావు, ఇతర వర్ణాలను బెదిరిస్తా ఉన్నావు, ఇతర వర్ణాల వారి మైండ్స్ అన్ని కొలగొడతా ఉన్నావు. ఇవాళ నువ్వు ఏడు వందల పైచిలుకు పోస్టులు ఇచ్చావు. ఒకనాడు ప్రభుత్వం యొక్క స్టాండింగ్ కౌన్సిలర్స్ ని దాదాపుగా వంద పోస్టులు వేస్తే స్టాండింగ్ కౌన్సిల్ డీటెయిల్లో ఇరవై ఐదు మంది రెట్లకి ఇచ్చారు చంద్రబాబు గారు. వంద పోస్టులు ఇరవై ఐదు పోస్టులు రెట్లకే ఇచ్చారు. కమ్మజాతికి పెరిగింది ఏమీ లే, బలహీన వర్గాలకు పెద్దపీట వేశారు, దళితులకి, మైనార్టీలకి, అన్ని వర్గాల వరకు వేస్తే లిస్టులు రెడీగా ఉంది. ఇవాళ మీరు ఈ పదహారు నెలల్లో వేసిన పోస్టులన్నీ ఒకసారి చూస్తే మీరు ఎవరికి వేశారు? ఒక్క నీ కులమేనా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు లేరా? దళితులు లేరా? మైనార్టీలు లేరా? ఇతర వర్ణాలు లేరా? బ్రాహ్మణులు లేరా? కోమట్లు లేరా? ఏ నీ జాతేనా? అంటే ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? బుచ్చి చౌదరి లాంటి వ్యక్తి ఇన్నేళ్ల తర్వాత ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఏ కులం చూసి నన్ను ఇక్కడ ఆరు సార్లు గెలిపించారు, నా కుల బలం లేదు, స్థాన బలం కాదు, ఆరు సార్లు గెలిపించారు. ఇవాళ కులం గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? నువ్వు చేస్తున్న నిర్వాహకం వల్ల, నువ్వు చేస్తున్న అరాచకాల వల్ల, ఆటంక విధానాల వల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది.